ఈ బుజ్జి బుజ్జి పంతులను చూసారా? నిన్న ఒక పెళ్ళికి వెళ్తే కనిపించారండి. చాలా ముచ్చటేసి మీతో పంచుకుందామని ఈ వీడియో అయితే తీశాను. చూడండి, వాళ్ళకి ఎవరికి 10 ఏళ్ళ పైన వయసు అయితే లేదు. చక్కగా మంత్రాలు అయితే చదువుతున్నారు. మధ్యలో గ్యాప్ దొరికితే ఆడేసుకుంటున్నారు కూడా అక్కడే. చూడండి, బుద్ధి బుగ్గలు గిల్లేసుకుంటున్నారు. మధ్యలో ఎర్ర జుట్టు పంతులు ఉన్నాడు కదా, ముందర ఉన్న ఇద్దరు బాగా మంత్రాలు చదువుతుంటే సందు దొరికితే చాలు ఈ పిల్లోడు మాత్రం వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఇస్తున్నాడు అనమాట. ఆడుకుంటున్నారు కానీ పని మాత్రం మర్చిపోవట్లేదండి. పంతులు గారు, పెద్ద పంతులు గారికి చక్కగా అన్నీ అయితే అందించేస్తున్నారు. మధ్యలో 10 సెకండ్ టైం దొరికినా వేస్ట్ మాత్రం చేయట్లేదు. వాళ్ళు ఎంజాయ్ వాళ్ళు చేసేస్తున్నారు. అప్పటిదాకా నన్ను గమనించలేదు కానీ ఒక్కసారి నన్ను గమనించగానే ఫుల్ అలర్ట్ అయిపోయి మంత్రాలు చాలా స్ట్రిక్ట్గా చదువుతున్నారు. ఇవన్నీ చేస్తున్నారని మంత్రాలు రాదనుకోకుండా ఉచ్చారణ చాలా బాగుంది. కావాలంటే మీరే వినండి. వీడియో నచ్చితే బుజ్జి పంతులకు ఒక లైక్ వేసుకోండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి funny videos చాలా ఇస్తూనే ఉంటాం. Thank you for watching.